సిలికాన్ వ్యాలీ ఉంటే మన దగ్గర క్వాంటమ్ వ్యాలీ దానికంటే స్పీడ్లో డెవలప్ చేయాలని, మనం అమెరికా కంటే కూడా బెటర్గా చేయాలని మనం క్వాంటమ్ వ్యాలీకి వచ్చాం. ఏఐకి ముందుకు పోతున్నాం. ప్రపంచంలో ఉండే అన్ని టెక్నాలజీస్ మన దగ్గరికి వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు డ్రోన్ సిటీ పెట్టాం. డ్రోన్స్ తయారు చేసి మీరు ఎక్కడన్నా కానీ బయట పోవాలంటే తొందరలోనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో డ్రోన్ అంబులెన్సులు తీసుకొస్తాం. ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే అక్కడి నుంచి హాస్పిటల్కి చాలా తక్కువ సమయంలో చేర్చే విధంగా అంబులెన్స్లన్నీ కూడా డ్రోన్లో తీసుకురావాలనుకుంటున్నాం. అది కానీ జయప్రదం అయితే ఈ సంవత్సరం వస్తుంది, ఇరవై ఆరులోనే బ్రేక్ త్రూ వస్తుంది ఇది. అదే మరి ఇంకొక పక్కన స్పేస్ టెక్నాలజీ. ఇప్పుడు మనం శ్రీహరికోట దగ్గర నుంచి రాకెట్స్ అన్నీ లాంచ్ చేస్తున్నాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో శ్రీహరికోట పక్కనే ఒక ఐదు వేల ఎకరాల్లో కమర్షియల్ పార్కు తీసుకొస్తున్నాం. అక్కడ ఏవైతే సెటిలైట్స్ అన్నీ లాంచ్ చేస్తారు ప్రైవేట్ వాళ్ళు. ఇప్పుడు సెటిలైట్స్ గారు వస్తే మూన్ లేకపోవడం కానీ ఇంకా చాలా ఒకటి రెండు కాదు, అనేక ప్రయోగాలు జరుగుతున్నాయి. రేపు రాబోయే రోజులు ఈ సెటిలైట్స్ అని మనం పెట్టుకుంటే రియల్ టైం డేటా కలెక్షన్ దగ్గర నుంచి ఒకటి రెండు కాదు అనేక లాభాలు వస్తాయి. మూడోది ఎలక్ట్రానిక్స్ ఉంది. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అన్నీ అందుబాటులోకి వచ్చేసాయి. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం ఎలక్ట్రానిక్స్లో. అది కానీ వస్తే ఐఓటీస్, సెన్సార్స్, సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ వస్తే ఈజీగా డేటా కలెక్షన్ అంతా కూడా వస్తుంది. ఈ డేటా వచ్చిన తర్వాత అప్లికేషన్ కానీ వెళ్తే మనం నిర్ణయాలన్నీ సరైన నిర్ణయాలు వస్తాయి. పిల్లలు కాబట్టి మీరు అందరూ కూడా క్రియేటివిటీకి వచ్చారు కాబట్టి మీకు ఒక ఐడియా కోసం ఈ విషయాలకు ఉండే ప్రొఫెసర్స్ కూడా చెప్తున్నాం. ఎప్పుడో ఇండియాలో ఫస్ట్ టైం మనం మెడ్టెక్ పార్కు పెట్టాం. మెడ్టెక్ పార్కు పెడితే ఆ మెడ్టెక్ పార్కు నుంచి ఏవైతే మనకు కావాల్సిన మెడికల్ ఎక్విప్మెంట్ అంతా ఇక్కడి నుంచే మనం తయారు చేస్తున్నాం. విశాఖపట్నంలో ట్రై ట్రై మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఇది పెట్టినప్పుడే, ఆగస్టా పెట్టినప్పుడే నేను ఆ రోజు బయోటెక్నాలజీ పార్క్ పెట్టాను, జనాం వ్యాలీ. అక్కడి నుంచి మనకి ఈ మధ్యకాలంలో కరోనా వచ్చింది. ఆ కరోనా వచ్చినప్పుడు కరోనాకు భారత్ బయోటెక్ వ్యాక్సిన్ తయారు చేశారు. అది ఎక్కడ తయారు చేశారంటే అప్పుడు నేను పెట్టినటువంటి జినామ్ వ్యాలీ నుంచి బయోటెక్నాలజీ పార్క్ని తయారు చేశారు.
దానివల్ల కొన్ని కోట్ల మంది ప్రాణాలు కాపాడుకున్నాం. మన ప్రధానమంత్రి గారు వంద దేశాలకి ఈ వ్యాక్సిన్ సరఫరా చేసి ఆ దేశాలన్నీ కూడా మనల్ని మెచ్చుకునే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఇటీవల కాలంలో అనేక మార్పులు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు కరెంట్ ఎప్పుడు ఎక్కడి నుంచో వచ్చేది, కరెంటే ఉండేది కాదు. కుప్పం లాంటి నియోజకవర్గాల్లో మరీ లేటుగా వచ్చింది. వచ్చిన తర్వాత కూడా కరెంట్ ఎప్పుడు ఆఫ్ అయిపోయి, లేకుంటే పంటలు ఎండిపోవడం, రాత్రుల్లో పిల్లలు చదువుకోవాలంటే కరెంట్ లేకపోతే మళ్ళీ క్యాండిల్స్ పెట్టుకోవడం, ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడిప్పుడు కరెంటు సరఫరా మెరుగుపరిచాం. ఇప్పుడు ఇంకొక పక్కన మీరు చూస్తే ఫస్ట్ టైం రెన్యూవబుల్ ఎనర్జీ, కరెంటుకు బొగ్గు అవసరం లేదు. ఈరోజు ఎండతో కరెంటు తయారు చేసుకుంటున్నాం, గాలితో కరెంటు చేసుకుంటున్నాం, నీటితో కరెంటు చేసుకుంటున్నాం. నీటిని కూడా మళ్ళా కిందికి పంపించి ఆ నీరు మళ్ళా పైకి పంపించి అందులో నుంచి కరెంటు తయారు చేస్తున్నాం. ఇవన్నీ ఫిక్షన్స్ కానీ ఫిజిక్స్ కానీ ఇవన్నీ మీరు స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచంలోనే మన దేశంలో మీరు చూస్తే గ్రీన్ ఎనర్జీ ఎక్కువగా తయారు చేసే దేశంలో మనమే నెంబర్ వన్గా ఉన్నాం. ఎనర్జీ రేట్స్ తగ్గిపోతున్నాయి, కరెంట్ రేట్స్ తగ్గుతున్నాయి. నేను కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత డ్రాస్టిక్గా వస్తాయని ఆలోచించలేదు. ఈరోజు అది చూస్తే ఈ సంవత్సరం కరెంటు ఛార్జీలు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ ముప్పై ఎనిమిది పైసలు యూనిట్ తగ్గించాం. రాబోయే రోజులు ఇంకా తగ్గుతుంది. అంటే ఈ టెక్నాలజీని, నాలెడ్జ్ని, సైన్స్ని మనం మాస్టరైజ్ చేయగలిగితే వండర్ఫుల్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి వస్తాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా మార్పులు వస్తున్నాయి. అదే సమయంలో ఇక్కడ కూడా మీరు చూస్తే అన్ని టెక్నాలజీస్ కుప్పంలోకి తీసుకొచ్చాం. నేను ఎప్పుడూ కుప్పం నియోజకవర్గాన్ని ఒక ప్రయోగశాలగా చూస్తాను. ప్రపంచంలో ఉండే టెక్నాలజీస్ అన్నీ ఇక్కడ అమలు చేయాలని చూస్తున్నాం. ఇటీవల ఇక్కడ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున వస్తున్నాయి. నీళ్లు కూడా తీసుకొచ్చాం. హంద్రీ నీవా అన్ని చెరువులు కళకళలాడుతున్నాయి. నీళ్లుంటే ఏదైనా సాధ్యం. ఇప్పుడు నీళ్లు లేని సమయంలో ఈ కొండంతా కూడా బ్రహ్మాండంగా చూపించారు. ఇప్పుడు నీళ్లు కూడా ఉన్నాయి. I'm requesting Raghavan గారు to do better work, water conservation. If you need any water, one some water you pump it, then it will be a game changer. I'm telling you, you have done extremely good work, but it has to be useful for multiple effect. Now I want to work with you very clear Action plan. First Kuppam, then Chittoor district. You are located in the district. I want to produce more and more knowledgeable persons. These children will be the future, uh, uh, I can say, wealth or asset. They are all going to contribute in a big way in future. Now you have to create that atmosphere. Here you are doing very well. You are having all technologies demonstration now. Now scale it up and create creative minds. Then we will test time and again how to take to the logical conclusion. I am very happy. మళ్ళీ I will talk to Raghavan గారు. ఇది ఏ విధంగా కుప్పానికి ఉపయోగపడుతుంది, మీలో ఏ విధంగా క్రియేటివ్ స్కిల్స్ తయారు చేయాలి, అదే సమయంలో చిత్తూరు జిల్లాకు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ప్రపంచానికి కానీ అగస్తా ఏదైతే మన స్కూల్ ఇది ఉందో, ఇంటర్నేషనల్ స్కూల్ ఉందో, దీన్ని వన్ ఆఫ్ the best హబ్గా చేసే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక రెండు మూడు అగస్తా విద్యాచల్ అకాడమీ ఏవిఏ మూడు కోట్లతో పదకొండు వేల చదరపు అడుగుల విస్తీర్ణం నిర్మించినటువంటి అగస్తా విద్యాచల్ అకాడమీ ప్రారంభించాం. దీనివల్ల ఏడాదికి ఐదు వేల మంది టీచర్లు, స్కూల్ లీడర్స్ని ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి సామర్థ్యాన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. అదే మాదిరిగా ఆధునిక శిక్షణా కేంద్రంగా నిలవనున్న అగస్త్య విద్యాచల్ అకాడమీ ఇది రాబోయే దేశానికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది. ఎక్కడైనా సరే వన్ ఆర్ టూ ఉన్నాయి తప్ప ఇన్ని ఇన్నోవేషన్స్ ఉండే ఏకైక హబ్ ఇది ఈ కుప్పంలో ఉండే అగస్తా ఇంటర్నేషనల్ స్కూల్. ఇంకొక పక్కన ఇక్కడనే డైట్లు, బ్లాక్ రిసోర్స్ సెంటర్లు, లైవ్ ఇంటరాక్షన్ కోసం టూ వే బ్రాడ్కాస్ట్ స్టూడియోలు కూడా ఒక మోడర్న్ ఇవి కూడా నిర్మాణం చేశారు. ఇంకొక పక్కన ఈరోజు లెర్నర్ అకాడమీ ఫెసిలిటీ పది కోట్ల రూపాయలతో నూట యాభై మంది వసతి కల్పించే లెర్నర్ అకామిడేషన్ అకాడమేషన్ ఫెసిలిటీ శంకుస్థాపన చేశారు. దానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఓబ్రాయ్ విజువల్ సెంటర్ కూడా రెండు కోట్లతో నిర్మించి నిర్మించి నిర్మితలు పెట్టినటువంటి ఓబ్రాయ్ విజిలెన్స్ సెంటర్ కూడా శంకుస్థాపన చేశాం. ఇవన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వస్తున్నారు. Really I'm appreci appreciating Raghavan in a big way.
Is doing great job. Now administrators are here. How we are going to use for our development and also future generation, how to interact continuously, we will work it out. And also you will bring leftover any other things, one eighty acres, very prime locality. Now roads, best connectivity for Kuppam. Once there was no proper roads. Now proper roads. Tomorrow, even uh, new Madras, Bangalore National Highway, Express Highway will come here from Kolar, K G F. Then it will be very easy for you to go and come. And also airport is going to come. Now we are focusing in a big way for industrialization. This is the time you have to raise further and you have to create. This is the Institute of Excellence for all aspects. Some gaps are, if there are any gaps, we will complete. Even I am having any ideas, I will guide you. We will take to the logical conclusion. I am very happy, very ప్రశాంతమైన వాతావరణం. ఈ బిల్డింగ్ చూస్తే కూడా ఇక్కడే ఉండి చదువుకోవాలనిపించే విధంగా ఉంది. చాలా every building is a innovative building, creative building. ఇక్కడికి వస్తే మీలో కూడా ఆలోచనలు వినూత్నంగా వస్తాయి. కొత్తగా ఆలోచించాలి అనే అభిప్రాయం వచ్చేట్టుగా చేస్తాం. All the best children, good luck, faculty members and also Raghavan, congratulations, keep it up. Thank you, thank you one and all.
Thank you, sir. Little memento. You don't have to. This is our mission: R for curiosity, ha for creativity, ha ha for confidence and joy in learning. Very profound philosophy.
Good.
Thank you. You spin it, it tips over and spins on the stem. No, he, I think he has to leave, leave.
One more program is there.
Yes, be, be careful of this.
అదే అదే అది వర్క్ కాదు.
Hello, please please be seated.